అంటే సీఎం సంతకం పెట్టింది నేను అమలు చేయలేదు.
నేను నేను నేనే మాట్లాడతాను.
మీరు మన నిలబడుతూ మీరు మాట్లాడేసారు.
ఈ ఈ ఈరోజు దగ్గర ఈరోజు మన ఇరిగేషన్ శాఖ మరియు సివిల్ సప్లై శాఖ మాత్యులు పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని, మంత్రి గారిని మేము ఏఐటీయూసీ, సిఐటియు నాయకులు కలిసి మాట్లాడడం జరిగింది. ఏదైనా సివిల్ సప్లైస్ పనిచేస్తున్న హమాలీలకు సంబంధించి గత మూడు నెలల కిందనే ఒప్పందం జరిగింది. అయితే జీవో విడుదల కాలేదు. దాంతో ఆవేదనలో ఉన్నటువంటి, బాధలో ఉన్నటువంటి కార్మికులు సమ్మెలో ఉన్నారు ఇప్పుడు. అయితే ఇప్పుడేమో ఈ నెల కూడా సరఫరా చేయాలి కాబట్టి ఇబ్బందులు ఉన్న దృష్ట్యా మరి మేము తక్షణమే మీరు జీవో విడుదల చేయమని చెప్పి మరి మంత్రి గారికి విన్నపం చేశాం, విజ్ఞాపన చేశాం. వారు కూడా సానుకూలంగా స్పందించి మేము తప్పనిసరిగా త్వరలోనే జీవో విడుదల చేస్తాం, మీరు సమ్మె విరమించమని చెప్పి వారు తెలియపరుస్తూ ఉన్నారు. వారికి మేము అభినందన తెలియపరుస్తూ ఉన్నాం. కాబట్టి సమ్మె కార్మికులు కూడా విరమించడం సబబుగా ఉంటుందని తెలియపరుస్తున్నాం.
ఈ కార్మికులు హమాలీల యొక్క డిమాండ్స్ విషయంలో మేము సానుకూలంగా స్పందిస్తున్నాం. ఒకటి రెండు రోజుల్లోనే ఒక మరి పాజిటివ్ డెసిషన్ని తీసుకోబోతున్నాం. దయచేసి ఈరోజు సమ్మె విరమించ విరమింపజేయ విరమింపజేయాల్సిందిగా కార్మికులు హమాలీలందరికీ కూడా నేను కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. అది మీరు సీఎం కలిస్తే కలవండి, ఫైల్ ఆయన దగ్గరనే ఉంది. అంటే.